వరకు కొంతవరకు చేకూరిందనుకున్న సమయంలో.
రైట్, మీరు కొంతసేపు హోల్డ్లోనే ఉండండి. ఒకసారి రవికృష్ణ మా కరెస్పాండెంట్తో మాట్లాడదాం. రవికృష్ణ, ఏంటి మొంథా తుఫాను ప్రభావం రాగల నలభై ఎనిమిది గంటల్లో ఇంకా ఎలాంటి తీవ్ర ప్రభావం చూపే అవకాశం ఉంది? ఐఎండీ ఎటువంటి హెచ్చరికలు జారీ చేసింది? Already C M and home minister కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి టెలికాన్ఫరెన్స్లో కూడా కలెక్టర్లను కూడా ఆదేశించారు. ఎటువంటి ప్రాణ నష్టం జరగకుండా కూడా చూసుకోవాలని చెప్పారు. సో అంతకు ముందు కంటే ఇప్పుడు చాలా ఎఫెక్ట్ చూపించే అవకాశాలు ఉంటాయి అంటున్న నేపథ్యంలో ఇప్పుడు ఇంకా టెక్నికల్ పరంగా చూసుకుంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు?
అంటే శ్రీదేవి, ఏదైతే ఇప్పుడు మొంథా తుఫాను ఏదైతే ఉందో ఆ తుఫానుకు సంబంధించి మాత్రం పూర్తి స్థాయిలో కూడా ప్రభుత్వం అయితే మాత్రం అన్ని రకాలుగా కూడా చర్యలు తీసుకుందని చెప్పుకోవాలి. ప్రధానంగా ఈ తుఫాను రావటానికి వారం రోజుల ముందు నుంచే కూడా దాన్ని పసిగట్టడం జరిగింది. దానికి సంబంధించి ప్రధానంగా కూడా తుఫాను కదలికలు అన్నింటినీ కూడా ఎప్పటికప్పుడు అబ్జర్వ్ చేయటం జరిగింది. ప్రధానంగా శాటిలైట్ల ద్వారా కానివ్వండి, ఐఎండి ద్వారా కానివ్వండి, ఇతరత్ర ఫారిన్ సంబంధించిన శాటిలైట్లు ఇచ్చినటువంటి డేటా ఏదైతే ఉంటుందో వా డేటా మొత్తాన్ని కూడా క్రోడీకరించి ఆ తర్వాత తుఫాను ఎప్పుడు రావచ్చు, దాని తీవ్రత ఏ విధంగా ఉంటది, ఆ దాని ఎఫెక్ట్ ఏ విధంగా ఉంటది, ఆ ఏ ఏ ప్రాంతాలను టచ్ చేస్తుంది, టచ్ చేసినటువంటి సందర్భంలో ఎలాంటి విపత్తులు సంభవిస్తాయి అనే దాని మీద పూర్తి స్థాయిలో కూడా ప్రధానంగా ఏం జరగబోతుంది అనే దాన్ని మాత్రం ముందుగానే విశ్లేషించుకో విశ్లేషించుకోవడం జరిగింది. దా నేపథ్యంలోనే సీఎం అయితే మాత్రం నాలుగు రోజుల ముందు నుంచే దీనికి సంబంధించి ప్రధానంగా అన్ని జిల్లాలకు సంబంధించినటువంటి ఎస్పీలు, అదే విధంగా కూడా ఈ కలెక్టర్లు ఎవరైతే ఉంటారో ఆ కలెక్టర్లు అందరితో కూడా వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించడమే కాకుండా ప్రధానంగా వాళ్ళకి దీనికి సంబంధించి ఈ తుఫానుకి సంబంధించి మొట్టమొదటి నుంచి కూడా అలర్ట్ గా ఉండాలి, అన్ని శాఖలకి సంబంధించి అన్ని శాఖలతో కూడా సమన్వయం జరుపుకోవాలి, అండ్ ఎటువంటి ప్రాణ నష్టము ఆస్తి నష్టము జరగకూడదు, ఎటువంటి నష్టం జరిగినా కూడా అది ప్రధాన కారణము ఆ కలెక్టరే బాధ్యత వహించాల్సి వస్తుంది అని ఆయన సీఎం చెప్పినటువంటి నేపథ్యం. ఆ తర్వాత ప్రధానంగా కూడా ఇవాళ తుఫాన్ అయితే మాత్రం మెల్లమెల్లగా ఇక వచ్చినటువంటి నేపథ్యం. ఫస్ట్ అయితే మాత్రం ఆరు కిలోమీటర్ల వేగంతో తీరాన్ని చేరుకునేటువంటి పరిస్థితి అయితే కనపడింది. ఆ తర్వాత మెల్లమెల్లగా కూడా రెండు రోజుల నుంచి ఈ తర్వాత పదిహేను కిలోమీటర్లు, పదిహేడు కిలోమీటర్లు, ప్రెసెంట్ అయితే మాత్రం ఫాస్ట్ గా ఇరవై నాలుగు కిలోమీటర్ల వేగంతో వచ్చేస్తున్న పరిస్థితి. జస్ట్ ఇంకొక టెన్ కి రీచ్ కావచ్చు. ఏదైతే మంగినపూడి బీచ్ కానివ్వండి, లేకపోతే కాకినాడకి సంబంధించిన కాకినాడ ఈ రెండు మధ్య మధ్య తీరాన్ని దాటేటువంటి అవకాశం అయితే ఉంది. ఈ నేపథ్యంలో ప్రెసెంట్ అయితే మాత్రం ఈవెన్ గుంటూరులో కానివ్వండి, గుంటూరు జిల్లా బాపట్ల కానివ్వండి, కృష్ణా జిల్లా కానివ్వండి, ఇక తూర్పుగోదావరి పశ్చిమ గోదావరి జిల్లాలో కూడా ఈ ప్రెసెంట్ ఒక్కసారిగా కూడా వాతావరణం మారిపోయింది. అక్కడ నేనైతే బాపట్ల దగ్గర ఉన్నటువంటి ఏదైతే సూర్యలంక బీచ్ ఉందో ఆ బీచ్ దగ్గర పిన్ టు పిన్ కూడా అబ్జర్వ్ చేసినటువంటి నేపథ్యంలో పది గంటల దాకా ఒక రకంగా వాతావరణం ఉంది. ఆ తర్వాత వాతావరణం అయితే ఒక్కసారిగా కూడా కొంత మారిపోయినటువంటి పరిస్థితి ఉంది. కాకపోతే నాలుగు గంటల నుంచి మాత్రం పూర్తిగా కూడా ఈ తీవ్రమైనటువంటి వాతావరణ పరిస్థితులు ఏర్పడ్డాయి. ఏడుగా ఆరున్నర నుంచి పూర్తిగా కూడా సముద్రం అయితే మాత్రం అల్లకల్లోలంగా మారినటువంటి పరిస్థితి. అలాగే కారు మేఘాలు అయితే కమ్ముకున్నాయి. ఆ కారు మబ్బులతో పాటుగా కూడా తీవ్రంగా కూడా గాలులు వీచినటువంటి ఈ సందర్భం, ఈ గాలులు వీస్తున్నటువంటి సందర్భంలో అక్కడ ఉండలేనటువంటి పరిస్థితి. ఎక్కడికక్కడ ఆఖరికి అక్కడ ఉన్నటువంటి లంగర్ వేసినటువంటి బోటులతో సహా కూడా ఊగిపోయినటువంటి పరిస్థితి అయితే కనపడింది. ప్రధానంగా ఆ అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ అది. అలాగే అలలు కూడా ఒక్కసారిగా కూడా ఒక మూడు మీటర్లు నాలుగు మీటర్ల ఎత్తు అలలు ఎగసిపోయినటువంటి సందర్భంలో అక్కడ నుంచి మనం కవరేజ్ చేసుకున్న తర్వాత వెంటనే కూడా బయటికి రావాల్సి, ఆరు గంటలు కవరేజ్ ఇచ్చిన తర్వాత మరో అర్ధ గంట ఉన్నాము, ఆ తర్వాత బయటికి రావాల్సినటువంటి పరిస్థితి. అంటే అలల తీవ్రత అంత ఉధృతంగా ఉన్నది. అంటే మరింతగా కూడా ఆ తుఫాన్కి సంబంధించి తుఫాను ఏదైతే సముద్ర తీరానికి వస్తున్నటువంటి నేపథ్యంలో సముద్ర తీరానికి వస్తున్న నేపథ్యం మరింతగా కూడా అది విధ్వంసం సృష్టించేటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. దీనికి అనుగుణంగానే మొట్టమొదటి నుంచి ఏదైతే మూడు రోజుల నుంచి ఈ సీఎం చంద్రబాబు నాయుడు అయితే మాత్రం పూర్తి స్థాయిలో కూడా ఈ ఫోకస్ చేసిన పరిస్థితి అయితే కనపడింది. అలాగే హోమ్ మినిస్టర్ కూడా ఎప్పటికప్పుడు ఎటువంటి ఇబ్బందులు లేకుండా కూడా రాబోయేటువంటి ఏదైతే ఈ తుఫాన్ ఉందో ఈ తుఫాను మాత్రం చాలా జాగ్రత్తగా ఎదుర్కోవాలి. ప్రాణ నష్టం అయితే సంభవించకూడదు, ఆస్తి నష్టం అయినా పర్వాలేదు కానీ ప్రాణ నష్టం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో జరగకూడదని ఆమె అయితే చెప్పినటువంటి పరిస్థితుల నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా అధికార యంత్రాంగం అయితే మాత్రం రెడీ అయినటువంటి పరిస్థితి అయితే కనపడింది. దానికి అనుగుణంగానే ఇక ఎక్కడెక్కడ సంబంధించి ఏదైతే సముద్ర తీరంలో ఉన్నటువంటి లోతట్టు ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఆ లోతట్టు ప్రాంతాలకు సంబంధించిన ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరినీ కూడా ఖాళీ చేయించారు. ఖాళీ చేయించి వాళ్ళనైతే మాత్రం సమీపంలో ఉన్నటువంటి ఏదైతే ఈ షెల్టర్స్ ఉన్నాయో ఆ షెల్టర్స్ కి తరలించిన పరిస్థితి. ఈ సందర్భంగా కూడా అక్కడ ఉన్నటువంటి స్థానికులతో
Right Ravikrishna right Ravikrishna thank you for the updates. And Sriramamurthy and deputy input editor Vasu.